బులెటిన్లో డీటెయిల్ చూస్తే ఏలూరు జిల్లాలో ట్రావెల్స్ బస్ బోల్తా పడింది. ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. ఏలూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో వరుసగా రోడ్డు ప్రమాదాలు వణికిస్తున్నాయి. మొన్న కర్నూలు, ఇవాళ చేవెళ్ల, తాజాగా ఏలూరు జిల్లాలో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. ఏలూరు జిల్లాలో ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. ఏలూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో వరుసగా రోడ్డు ప్రమాదాలు వణికిస్తున్నాయి. మొన్న కర్నూలు, ఇవాళ చేవెళ్ల, తాజాగా ఏలూరు జిల్లాలో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. ఏలూరు జిల్లాలో బస్సు ప్రమాద ఘటనపై మరింత సమాచారం మా ప్రతినిధి సత్యనారాయణ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సత్యనారాయణ, చెప్పండి, ఏంటి ఈరోజు ఏలూరు జిల్లాలో ఈ బస్సు ప్రమాదానికి గల కారణాలేంటి?
ఏలూరు తెలుగు రాష్ట్రాల్లో వరుస బస్సు ప్రమాదాలు వణికిస్తున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇటు ఏలూరు జిల్లాలో ఇప్పుడే ఆ లింగపాలెం వద్ద ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్ అయితే ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే విజయవాడకు చెందిన భారతి ప్రైవేట్ ట్రావెల్ బస్ అయితే ఇక్కడ ప్రమాదాన్ని చోటు చేసుకుంది. ఇటు ఏలూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో లింగపాలెం వద్ద ఈ ప్రమాదం సంభవించింది. మొత్తంగా ఈ బస్సులో ఇరవై మంది ప్రయాణికులు ఉండగా ఒకరు పరి ఒకరు మృతి చెందారు, మరొకరి పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్పుకోవాలి. మిగతా పదిహేడు మంది కూడా క్షతగాత్రుల్ని హుటాహుటిన అక్కడి నుంచి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి లింగపాలెం మరియు ధర్మాజిగూడెం ఆ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి అయితే తరలించి క్షతగాత్రులకు ఇప్పుడు వైద్యం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏదైతే ఇప్పుడు ఆ అటవీ ప్రాంతం లింగపాలెం దాటిన తర్వాత అటవీ ప్రాంతం ఉంటుంది, అక్కడ రోడ్డు కూడా పూర్తిగా కర్వ్ అనమాట. ఈ క్రమంలోనే ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతివేగం కూడా దీనికి ప్రమాదానికి గల కారణంగా కూడా తెలుస్తుంది. ఆ మొత్తంగా చూసినట్టయితే ఆ మరొకరి పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్పుకోవచ్చు.
రైట్, ఇప్పటి వరకు అంటే ఎంతమంది గాయపడ్డారు, అంటే ఎంతమంది మృతి చెందారు? మరో పక్క ఈ ప్రమాదానికి అంటే ఆ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రధానమైనటువంటి కారణం అనుకోవచ్చా సత్యనారాయణ?
ఒకటి అతివేగం అయితే ప్రమాదానికి కారణం అనుకుంటే, రెండవది డ్రైవర్ నిర్లక్ష్యం కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది సింగిల్ రోడ్డు, పైగా ఆ అదే సమయంలో వర్షం కూడా కురవడంతో కాస్త రోడ్డు కూడా కనిపించిన పరిస్థితిలో ఈ నేపథ్యంలో కూడా బస్సు అతివేగమే ఈ ప్రమాదానికి కారణం అని చెప్పుకోవచ్చు. ఆ ప్రధానంగా ఆ మొత్తంగా ఇరవై మంది ప్రయాణికులు ఉండగా ఒకరైతే స్పాట్ లో మృతి చెందారు, మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తు ప్రస్తుతం అతన్ని ఆ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స అయితే పొందుతున్నాడు. మిగతా క్షతగాత్రులను అయితే ఆ దగ్గరలో ఉన్నటువంటి లింగపాలెం ప్రభుత్వ ఏరియా ఏరియా ఆసుపత్రి మరియు ఆ ధర్మాజిగూడెం కూడా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించి క్షతగాత్రులకి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రైవేట్ ట్రావెల్ బస్ ఏదైతే ఉందో ఇది ఏలూరు నుంచి ఇటు చింతలపూడి మీదుగా హైదరాబాద్ వెళ్లాల్సిన ట్రావెల్ బస్.
సత్యనారాయణ, అంటే ముఖ్యంగా క్షతగాత్రులను ఎక్కడ ఆ చికిత్స అందిస్తున్నారు, ఏ ఆసుపత్రికి అందిస్తున్నారు, ఈ ఘటన అంటే ఏ సమయంలో జరిగింది?
ఈ ఘటన సంభవించి మనకు సుమారు రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఈ ఘటన జరిగిందని చెప్పుకోవాలి. ఏదైతే ఏలూరు నుంచి ప్రారంభమైన ముప్పై నిమిషాల్లోనే ఈ బస్సు ప్రమాదానికి చోటు చేసుకుంది. ముఖ్యంగా అతివేగం కూడా ఈ ప్రమాదానికి కారణం అనుకోవచ్చు. ఆ ఏలూరు నుంచి ఆ సుమారు ఏలూరు నుంచి చింతలపూడికి యాభై కిలోమీటర్ల దూరం ఉండగా ఏలూరు నుంచి బయలుదేరి ముప్పై ఐదు కిలోమీటర్లు ప్రయాణించగానే ఈ బస్సు అయితే ప్రమాదానికి ఆ గురైందని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ పూర్తిగా ఇది పికప్ పాయింట్ అంటే ఏలూరులో ప్రారంభమైన బస్సు ఇటు ధర్మాజిగూడెం, చింతలపూడి, అదేవిధంగా రాఘవపురం, సత్తుపల్లి ఈ పాయింట్లలో ప్రయాణికుల్ని పిక్ చేసుకుని హైదరాబాద్ వెళ్తుంది. అయితే ముఖ్యంగా ఇంకా ముందుగా ప్రమాదం జరగటం వల్ల ఆ ప్రమాద తీవ్రత, ప్రమాదం తగ్గిందని అనుకోవచ్చు. ఎందుకంటే బస్సులో ఇప్పటికీ పదిహేడు మంది మంది ప్రయాణికులు ఉన్నారు. పూర్తిగా ఇటు ప్రయాణికులు నిండినట్లయితే ప్రమాద తీవ్రత ఇంకా ఎక్కువగా ఉండొచ్చు, క్షతగాత్రుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది.
సత్యనారాయణ, అంటే ఇప్పటివరకు జిల్లా ఎస్పీ కానీ లేకపోతే జిల్లా కలెక్టర్ కానీ స్పందించారా? సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి స్పాట్లో, ఏంటి తాజా పరిస్థితి ఏంటి?
ప్రమాదం సంభవించిన వెంటనే ఇటు చింతలపూడి పోలీసు వారు, అదేవిధంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ క్రాంతి కుమార్ కూడా వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే రోషన్ కుమార్ కూడా అక్కడ వాళ్ళ కార్యకర్తల నాయకులను పంపించడం జరిగింది. సహాయక చర్యలు అయితే వేగవంతంగానే చేశారు. ఇటు అంబులెన్స్ ను కూడా రప్పించి ఇటు లింగపాలెం అక్కడికి సుమారుగా దగ్గరగా ఒక మూడు కిలోమీటర్ల పరిధిలోనే ఉంటుంది ఒక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి. క్షతగాత్రుల్ని అటు లింగపాలెం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి, అదేవిధంగా కాస్త సీరియస్ గా ఉన్న వారికి కూడా ఆ ధర్మాజిగూడెం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ఉంది, అక్కడికి తరలించి వెంటనే చికిత్స చర్యలు అయితే వేగవంతంగానే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు.
రైట్ సత్యనారాయణ, మరో పక్క బస్సు డ్రైవర్ పరిస్థితి ఏంటి? బస్సు డ్రైవర్ని అరెస్ట్ చేశారా? పోలీసులు అదుపులోకి తీసుకున్నారా?
ప్రస్తుతం అయితే బస్సు డ్రైవర్ పరిస్థితి నార్మల్ గానే ఉందని చెప్పుకోవచ్చు. అతన్ని ప్రస్తుతం పోలీసులు అదుపులో ఉన్నారు. అదేవిధంగా క్షతగాత్రులను అయితే చికిత్స అందిస్తున్నారని చెప్పాలి.
ఏంటంటే ఈ బస్సు ట్రావెల్స్ పై అంటే ఏమన్నా కేసులు ఉన్నాయా? మరో పక్క ట్రావెల్ యాజమాన్యం ఏమన్నా స్పందించిందా?
ఇప్పటి వరకైతే ట్రావెల్ యాజమాన్యం ఎటువంటి దీనిపై స్పందించిన దాఖలాలు అయితే కనిపించలేదు. ముఖ్యంగా ఇటు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే బస్సు ప్రైవేట్ ట్రావెల్స్, ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్ బస్సు ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రైవేట్ ట్రావెల్ బస్సులకు సంబంధించి ప్రధానంగా ఆ నైపుణ్యం లేని డ్రైవర్లను ఎక్కించడం, అదేవిధంగా సింగిల్ డ్రైవర్ సింగిల్ డ్రైవర్ వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని అయితే చెప్పుకోవచ్చు.
రైట్ సత్యనారాయణ, మరో పక్క అంటే వరుసగా తెలుగు రాష్ట్రాల్లో అటు పక్క తెలంగాణలో, మరో పక్క andhrapradesh లో గతంలో వారం రోజుల క్రితం కర్నూలులో జరిగినటువంటి ఘటన వచ్చి ఇవన్నీ కూడా అతివేగానికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అటు పోలీసులు ఎలా స్పందిస్తున్నారు అంటే ఈ జరిగిన ఘటనల నేపథ్యంలో పోలీసులు ప్రయాణికులకు ఏమైనా సూచనలు చేస్తున్నారా? మరో పక్క క్షతగాత్రులను హాస్పిటల్కి తీసుకువెళ్ళేటటువంటి విషయంలో అవ్వచ్చు, లేకపోతే మెరుగైన చికిత్స కోసం ఏమైనా ప్రైవేట్ ఆసుపత్రులకు ఏమైనా తరలిస్తున్నారా?
ప్రధానంగా ఈ ప్రైవేట్ ట్రావెల్ బస్ అయితే ఏవైతే ఉన్నాయో ఈ ప్రధాన కారణాలు ఏమని చెప్పుకోవాలి చెప్పుకోవాల్సి వస్తే ఆ ముఖ్యంగా టైం పీరియడ్ తక్కువగా ఉండటం. ఎవరైతే ఇప్పుడు రాత్రి పది గంటలకు తొమ్మిది గంటలకి ఎక్కించుకుని వీళ్ళు మూడు వందల నుంచి నాలుగు వందల కిలోమీటర్లు కూడా ఆ, ఆరు గంటలు ఏడు గంటలు టైం పీరియడ్ పెట్టుకోవడం, అతి వేగంగా ప్రయాణించడం వల్ల కూడా ఎక్కువగా ఈ ప్రైవేట్ ట్రావెల్ బస్సులు ప్రమాదాలు జరుగుతున్నాయి. మరోపక్క ఆ డ్రైవర్ల అతివేగం, అదేవిధంగా ఫిట్నెస్ లేకపోవడం కొన్ని కొన్ని ఈ ప్రధాన కారణాలుగా చూడవచ్చు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఏలూరులో ఏలూరు జిల్లా లింగపాలెం మండలానికి సంబంధించి జరిగిన ప్రమాదంలో ఇప్పటి వరకు అయితే ఒకరు మృతి చెందారు, మరొకరి పరిస్థితి ఆ, చాలా సీరియస్ గా ఉందని చెప్పుకోవచ్చు. పదిహేడు మంది క్షతగాత్రులు ఉన్నారు, వారి పరిస్థితి ఆ పర్లేదు. అదేవిధంగా ఆ పోలీసులు ఇటు ఆ, సహాయక చర్యలు ముమ్మరంగానే చేశారు. ప్రస్తుతం అయితే పరిస్థితి నార్మల్ గా ఉందని చెప్పుకోవచ్చు.
Right, thank you Satyanarayana.